పల్నాడు జిల్లా అత్తలూరు పిహెచ్సికి సంబంధించిన సామ్రాజ్యం అనే ఆశా వర్కరు ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతం గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. ఈరోజు ఆశా వర్కర్ల మీద రాజకీయ దాడులు పెరిగాయి. ఒకవైపున వర్క్ లోడ్ ఎక్కువైపోయింది, పని భారమై ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్క రాజకీయ కారణాలతోటి ఆశా వర్కర్ల మీద వేధింపులు పెరిగాయి. గతంలో చూసాము, శ్రీకాకుళం జిల్లా, నెల్లూరు జిల్లా, ఇంకా అనేక జిల్లాల్లో, సత్యసాయి లాంటి జిల్లా, నంద్యాల జిల్లాల్లో ఆశా వర్కర్ల మీద రాజకీయ దాడులు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పల్నాడు జిల్లాకు సంబంధించి కూడా అత్తలూరు పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ సామ్రాజ్యం మీద కూడా రాజకీయంగా ఆమె మీద కక్ష సాధింపు చర్యకు పూనుకున్నారు. ఆ బాధను తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆమె ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది. మేము ప్రభుత్వాన్ని ఒక్కటే కోరుతా ఉన్నాం, ఆశా వర్కర్ల నియామకాలు తొలగింపులకు సంబంధించి శానిటేషన్ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీలకు అప్పచెప్పటం వలన ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి పని జరుగుతూ ఉంది. గత అనేక సంవత్సరాలుగా ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటి అనుబంధ సంఘంగా మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఆశా వర్కర్ల నియామకాలు తొలగింపులు ప్రభుత్వమే చేపట్టాలి అని అడుగుతా ఉన్నాం. కానీ ప్రభుత్వం మాత్రం శానిటేషన్ కమిటీలకు అప్పచెప్తా ఉంది, విలేజ్ హెల్త్ కమిటీలకు అప్పచెప్తా ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్లు వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించే పని చేస్తా ఉన్నారు. వర్కర్ల పని చూడండి, మీరు రికార్డు చూడండి, ఫోన్లో ఆమెకు సంబంధించినటువంటి వర్క్ ఏం చేస్తుందో చూడండి. వర్కును బట్టి ఆమె ఉద్యోగాన్ని ఉంచాలా తీయాలనే తప్ప రెండు వందల మందిని రాజకీయంగా తీసుకొచ్చి రిప్రజెంటేషన్ చేస్తే ఆశా వర్కర్లను తొలగించేటటువంటి పని చేయకూడదు, అలాంటి ఆలోచన కూడా చేయకూడదు. పల్నాడు జిల్లా అధికారులు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, మాకు అధిక పార్టీల ఒత్తిడి ఉంది, ఎమ్మెల్యేలు చెప్పారు అనేటటువంటి పద్ధతిలో ఆశా వర్కర్లను ఇబ్బంది పెట్టి ఉద్యోగాల నుంచి తొలగించే పని, రాజకీయ దాడులు చేసే పని చేస్తే ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ దాడుల మీద ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. సామ్రాజ్యం త్వరగా కోలుకొని తిరిగి మరలా విధుల్లోకి హాజరు కావాలని మా యూనియన్ ఆకాంక్షిస్తా ఉంది. ఆ పిహెచ్సికి సంబంధించి కూడా సానుకూలంగా ఆమె పట్ల స్పందించాలి. ఆమెకి ఎన్ని రోజులైతే హాస్పిటల్లో ఉండి వైద్యం చే తీసుకుంటుందో, అలాగే రెస్ట్ తీసుకుంటుందో ఆ కాలానికి సంబంధించినటువంటి జీతం కూడా ఆమెకి ఇచ్చేటటువంటి పని చేయాలని కోరుతా ఉన్నాం. K Dhanalakshmi, A P ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.